నిజామాబాద్ హనుమాన్ ర్యాలీలో శ్రీమాన్ అయితే తప్పిపోయిండు. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. Welcome back to my channel Shruti Little Charms. మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఈరోజు అంటే ఏప్రిల్ 12కి హనుమాన్ జయంతి అయితే జరిగింది కదా. సో మేమైతే ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్తున్నాము, మేము మా పిల్లలతో పాటు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం.
ఇచ్చాడు గిటు గిటు కెమెరా. జై శ్రీరామ్ అను. జై శ్రీరామ్ అను. నువ్వనరా. జై శ్రీరామ్. మనం ఎటు వెళ్తున్నాం రా? హనుమాన్ ర్యాలీయా? ఏమనాలా హనుమాన్ ర్యాలీలా? ఏమనాలా? చూపించు నీ జెండా. జై శ్రీరామ్.
ఇంకా మేమైతే మా ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ పీవీఆర్ ముందు నుంచి అయితే మేమైతే స్టార్ట్ అయ్యామండి. మేము వెళ్ళే దారిలోనైతే పీవీఆర్ అయితే వస్తుంది. సో ఇక్కడ మేమైతే బండి మీద అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మేము వెళ్ళే దారిలో చూసారా, లైన్గా గోల్డ్ షాపులు అయితే 4 ఉన్నాయి. అసలు జనాలు వచ్చి కొంటారో కొనరో ఇప్పుడున్న రేట్స్కి మాత్రం. కాకపోతే కాంపిటీషన్ అయితే నడుస్తుంది మన నిజామాబాద్లో. సో ఇంకా మేమైతే ఇక్కడ వీక్లీ బజార్కి అయితే ఎంట్రీ అయితే ఇచ్చాము. ఇక్కడ వెహికల్స్ అయితే ఆగమాగం అయితే వస్తున్నాయి. ఇక్కడనైతే వీళ్ళకైతే క్రాస్గా ఇద్దరైతే బండి కొంచెం టచ్ అయింది వాళ్ళకు. సో వాళ్ళు అదే డిస్కస్ చేస్తున్నారు. ఇంకా మేము మూవ్ ఆన్ అయితే అయ్యాము. ఇక్కడ వీక్లీ బజార్ అయితే చాలా ఖాళీగా అయితే ఉంది ఈరోజు. అన్ని షాప్స్ అయితే క్లోజ్ అయ్యాయి. ఇప్పుడు హనుమాన్ ర్యాలీ ఉంది కదా, సో అందరైతే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్ళారు. మన తెలంగాణలోనే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద ర్యాలీ అయితే ఇది నిజామాబాద్లోనే అండి హనుమాన్ జయంతికి. ఇక్కడ వీక్లీ బజార్ అయితే నుంచి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాము. ఈ వీక్లీ బజార్లో మనకు కూరగాయలు కానీ నాన్ వెజ్ షాప్ కానీ అన్ని విధాలుగా మనకి ఇక్కడ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సో ఈరోజు అయితే అన్ని మ్యాక్సిమం క్లోజ్ అయితే అయింది. ఇక్కడ వీక్లీ బజార్ ముందు క్రాస్ రోడ్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే మేము బండి అయితే పార్క్ చేస్తున్నాము. ఇక్కడ చాలా వేలాది బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా మేము కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే చూసారు కదా, ఇక్కడ వేలల్లో జనాలు అయితే ఉన్నారు. ఇంకా ర్యాలీ అనేది కంటేశ్వర్ నుంచి అయితే స్టార్ట్ అయింది నిజామాబాద్.
సో ఎన్నో కిలోమీటర్ల వరకు జనాలు అయితే ఉన్నారండి. చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా చాలామంది జనాలు వచ్చారు ఈ ర్యాలీలో పాల్గొనడానికి. హిందుత్వం వర్ధిల్లాలి అని. ఇంకా ఎక్కడనో ఉంది అండి మన హనుమంతుని విగ్రహాలు. ఇంకా దాంతోపాటు ఒక 5-6 విగ్రహాలు అయితే ఉన్నాయి. సో అది రాకముందే జనాలు చూసారా, ఎక్కడిదక్కడ ర్యాలీ అయితే అందరు పాల్గొన్నారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా భారీ బందోబస్తుతోనైతే ర్యాలీ అయితే మూవ్ ఆన్ చేశారు. మనం ర్యాలీలో పాల్గొంటున్నామంటే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే చున్నీని ఇలానైతే వేసుకున్నాను, ఎందుకంటే మెడలో చైన్స్ ఉంటాయి కదా, సో ఎవ్వరు తీసుకోకుండా ఉండడానికి. మేమైతే ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మా వేద చూసారా ఎంత యాక్టివ్గా పాల్గొంటుందో. తనని చూసి అందరైతే చాలా మెచ్చుకున్నారు. తనకు ఫొటోస్ కూడా తీసుకున్నారండి. ఇక్కడ మనతో పాటు మన పిల్లల్ని కూడా ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయాలండి. మన హిందుత్వాన్ని వర్ధిల్లేలా చేయాలి. ఇంతమంది ర్యాలీలో అసలు మనం జాగ్రత్తగా అయితే వెళ్ళాలండి. తోపులాట జరిగే సిచ్యువేషన్ కూడా వస్తుంది. నేనైతే మా శ్రీమాన్ని తీసుకొని పట్టుకున్నానండి. ఇంకా మా వారేమో వేదాన్ని అయితే పట్టుకున్నారు. ఇక్కడ మిడిల్లో మిడిల్లో మనము అలసిపోకుండా ఉండటానికి చాలామంది ఇలా ఫ్రూట్స్ కానీ, మనకు వాటర్ బాటిల్స్ కానీ, ఓఆర్ఎస్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలామంది డొనేట్ అయితే చేశారండి. అసలు జనాలకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ వ్యవస్థకు అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అండి. ఎక్కడ పడితే అక్కడ పోలీస్ వాళ్ళైతే వ్యాన్స్ వేసుకొని తిరుగుతూనే ఉన్నారు కంటిన్యూస్గా, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. ఇంకా ర్యాలీ అంటే మామూలుగా ఉంటుందా? డీజే సౌండ్స్ అవన్నీ ఈ వీడియోలో వినేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఈ వెహికల్లోనైతే యజ్ఞం అయితే జరిగిందండి. ఇలాంటి వెహికల్స్ చాలా చాలా వచ్చాయి. ఈ వెహికల్ అయితే యజ్ఞం అయితే చేశారు ఆర్య సమాజ్ ఇందూరు వాళ్ళు. సో ఇక్కడనైతే అందరూ బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. ఇలాంటి వాటిలలోనే పార్టిసిపేట్ చేస్తే హిందువుల ఏకత్వాన్ని చాటుకోవాలి మనము. మా వంతుగా మేమైతే ర్యాలీలో పార్టిసిపేట్ అయితే అయ్యామండి. ఇక్కడ మా వేద చూడండి, షాప్లో తనకు కూడా జెండా కావాలని వెళ్ళింది. సో జెండాను వదిలేసి ఇంకా తనకి ఏదో కొనియమని అయితే వెళ్ళింది అక్కడ. ఇంకా షాప్ వాళ్ళు కూడా ఇదే టైం చూసి చాలా రేట్స్కి అయితే అమ్ముతున్నారు. ఇంకా మేమైతే అక్కడ తీసుకోలేదు. ఒక జెండా 200 రూపీస్ అయితే అన్నారు. సో నేనైతే తీసుకోలేదు అక్కడ. ఇంకా ఇక్కడ ముందుకు వస్తూ ఉంటే ఇక్కడ ఓఆర్ఎస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. జనాలు చూడండి ఎంతమంది అసలు తీసుకోవడానికి రెడీ అయ్యారు. ఇక్కడ మేము కూడా మా పిల్లలిద్దరికీ కావాలని ఓఆర్ఎస్ అయితే తీసుకున్నాము. అసలు ఫుడ్కి అయితే డోకానే ఉండదండి. అడుగడుగున వాటర్ బాటిల్స్, ఓఆర్ఎస్, మజ్జిగ, పులిహోరన్నము ఇలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే అసలు పెడుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. జనాలు ఎక్కడ అలసిపోకుండా ఫైనల్గా సక్సెస్ అయితే చేశారు.
అసలు మనకి ఎక్కడ అలసట రాదండి ఆ సౌండ్స్కి మాత్రము. అసలు మనకే డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, అంత బాగా ర్యాలీ అయితే తీశారు. సో ఇక్కడ చూసారా, చిన్న చిన్న సభలుగా పెట్టేసి అక్కడ కూడా ప్రసంగిస్తారండి. ఇక్కడ కూల్ వాటర్ బాటిల్స్ చూడండి, నేను కొంచెం ముందుకు నడుచుకుంటూ రాగానే కూల్ వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మా వేదన అయితే వాటర్ అయితే తాగుతుంది. ర్యాలీలో తన వంతు పార్టిసిపేట్ అయితే చేసింది. I'm so happy. ఇంకా నేను ఇక్కడ కూడా బనానా అసలు లక్షలలో మందే అండి, చాలా మంది అయితే పార్టిసిపేట్ చేశారు. చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా వచ్చారు చాలామంది. సో అందరూ క్షేమంగా వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకున్నాను. చూసారా ఇక్కడ పోలీస్ వ్యాన్లు ఎలా బందోబస్తు చేస్తున్నారో, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండానైతే చూసుకున్నారు పోలీస్ వాళ్ళైతే. ఇంకా ర్యాలీ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇంకా అక్కడ హనుమంత విగ్రహం అయితే ఇంకా రాలేదు. సో ఇంకా మేము ఇక్కడ ముందుకు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడనైతే జీరా రైస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఇంకా అది వేడి వేడి జీరా రైస్ అండి, అసలు వేడి వేడిగా భక్తులకైతే అందజేస్తున్నారు. ఇంకా ఇంతమంది జనాభాలో మా శ్రీమాన్ అయితే తప్పిపోయాడు, అది ముందు ముందు వస్తుంది చూడండి. ఇంకా మా శ్రీమాన్ గారికి అయితే పెద్ద జెండా కావాలని చూస్తే ఇక్కడనైతే కాషాయపు రంగు నింపుకున్న షాప్ అయితే కనబడింది. సో వాడికైతే ఒక జెండానైతే కొనిచ్చేసాము. చూసారా, అలాంటి డ్రోన్స్ చాలా చాలానే తిరుగుతూ ఉన్నాయి. చాలా మానిటరింగ్ అయితే చాలా బాగా చేశారు పోలీస్ వాళ్ళు అయితే. డ్రోన్స్ ద్వారా కూడా మానిటరింగ్ అయితే చేశారు. ఇక్కడ ఒక్కసారిగా తోపులాటలాగానైతే జరిగింది. సో మేము అక్కడి నుంచి అయితే వేరే సైడ్కి అయితే వెళ్ళిపోయాము, ఫ్రీగా ఉన్న దగ్గరికి. ఇలాంటి సిచ్యువేషన్లో తోపులాటనైతే జరుగుతుంది. సో పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా అయితే ఉండాలి మనము.
ఇలా ఫ్రీగా ఉన్న సైడ్కి అయితే వచ్చేసాము నేను మా పిల్లల్ని తీసుకొని. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇదైతే గాంధీ చౌక్ చౌరస్తా అండి. ఇక్కడ చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ర్యాలీ అయితే మూవ్ ఆన్ అవుతా ఉంది. డిస్కో లైట్ చూసారా, ఇక్కడ కూడా పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారు. సో ఎక్కడ పడితే అక్కడ పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారు. సో ఇంతమందిలో మా శ్రీమాన్ అయితే తప్పిపోయాడండి ఫ్యూ ఆఫ్ మినిట్స్లో. మేము చాలా కంగారు పడ్డాము. మా హస్బెండ్ అయితే తీసుకొస్తున్నాడు.
ఏమైందిరా శ్రీమాన్? ఏం భయపడద్దు, తప్పిపోయి ఫోన్ చేయాలా?
వాడైతే తప్పిపోయాడండి. వాడికి ముందే నేను ఫీడ్ చేసి పెట్టాను, నువ్వు ఎక్కడికైనా తప్పిపోతే ఎవరి దగ్గరికైనా వెళ్ళి మాకు కాల్ చెయ్యు, అసలు భయపడకు అని. వాడు కూడా అదే విధంగా మాకు కాల్ చేశాడు. So happy. అంటే మనం ముందుగానే వాళ్ళకు చెప్పి పెడితే వాళ్ళు కూడా మెంటల్గా ఫిక్స్ అవుతారు, భయపడకుండా అయితే మోస్ట్లీ ఉంటారు. సో మా శ్రీమాన్ అయితే ఫోన్ చేయగానే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గానైతే హనుమంతుని విగ్రహము, రాముల వాళ్ళ విగ్రహము, ఇంకొన్ని విగ్రహాలు అయితే ఫైనల్గా రీచ్ అయితే అయ్యాయి. వీటితో అయితే ఎండింగ్ అండి. సో ఇవి కంటేశ్వర్ నుంచి స్టార్ట్ అయ్యి రాజరాజేంద్ర థియేటర్ వరకు ఎండ్ అవుతుంది. అక్కడ మహాసభనైతే నిర్వహించారు. అక్కడ ప్రసంగులు అయితే ప్రసంగించిన తర్వాత అక్కడికైతే చేరుకుంది ఈ విగ్రహాలు.
అరే ఏడున్నారంటే
ఫైనల్గానైతే నిజామాబాద్లో హనుమంతుడి జయంతి రోజు కాషాయపు జెండాలతో మొత్తం రెపరెపలాడిపోయింది నిజామాబాద్ మాత్రము. ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అంటూ వాళ్ళ భక్తిని అయితే చాటుకున్నారు. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గానైతే కంప్లీట్ చేశారండి ఈ ర్యాలీని మాత్రము. చాలా చాలా ఎంజాయ్ చేసాము మేము పిల్లలతో. ఇంకా అయిపోయిందండి, మేమైతే రిటర్న్లోనైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడనైతే ఇక్కడ మజ్జిగ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు, తాగుదామని అయితే మేమైతే తీసుకున్నాము. సో ఇంకా ఇక్కడ ర్యాలీ అంటే మామూలుగా ఉంటుంది ఇంకా పిల్లలకి. సో మా వేదనైతే అది కొనియమని ఏడుస్తుంది. చూసారా, ఫ్యూ అవర్స్ ముందు రోడ్లు ఎంత మందితో నిండిపోయాయి, కొన్ని వేలాది నుంచి లక్షల మందితో నిండిపోయాయి. సో ర్యాలీ అయిపోగానే ఎంత ఖాళీగానైతే అయిపోయింది కదా, మేము కూడా ఇంటికి రిటర్న్ అయ్యామండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ర్యాలీ కోసం వెయిట్ చేస్తూ ఇంతకు మించిన ఎనర్జీతోనైతే పార్టిసిపేట్ అయితే చేస్తాము. ఇక్కడ చూసారా, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇందూర్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.